ఆ, సిమెంటు లూజ్ సిమెంటు ఆ, అమ్ముతూ అటు ప్రభుత్వానికి అదేవిధంగా ఇటు ప్రజలకు నష్టం కలిగిస్తున్నటువంటి వ్యక్తులపైన ఆ, నిఘా పెట్టడం జరిగింది. మన జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ గారి సారు ఆదేశానుసారము మన జిల్లా టాస్క్ ఫోర్స్ సిఐ గారు రమేష్ బాబు మరియు ఎస్ఐ మహేందర్ మరియు అదేవిధంగా శివప్రసాద్ వీళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ టీము, అదేవిధంగా చిట్యాల సిఐ నాగరాజు, అదేవిధంగా ఎస్ఐ చిట్యాల ఎస్ఐ ధర్మ, వీళ్ళందరూ కూడా సం- సంయుక్తంగా దీనిపైన ఇన్ఫర్మేషన్ పెట్టడము. ఆ ఇన్ఫర్మేషన్లో భాగంగా చిట్యాలకు చెందినటువంటి ఐదుగురు వ్యక్తులు గూండా గూండాల నవీన్, గుండాల దుర్గయ్య, గుండాల శ్రీను, అదేవిధంగా ఆ, అవినేని రమణయ్య మరియు లింగస్వామి అనే టోటల్గా ఆరుగురు ఉన్నారు వీళ్ళు. లింగస్వామి అవినేని రమణయ్య యొక్క అసిస్టెంట్. వీళ్ళు ఆరుగురిలో ఆ, రమణయ్య అబ్స్కాండింగ్లో ఉన్నాడు. వీళ్ళ ఐదుగురిని ఇప్పుడు పట్టుబడి చేయడం జరిగింది. వీళ్ళు ఆ, వివిధ రకాలైనటువంటి సిమెంట్ కంపెనీలు ఏవైతే నాగార్జున, రాశి, తర్వాత పెన్నా, సాగర్ సిమెంట్స్, ఇతరత్ర సిమెంట్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అక్కడ బంకర్లలో లూజ్ సిమెంట్ లోడ్ చేసుకున్న తర్వాత వాటిని వివిధ రకాలుగా ఆ, హైదరాబాద్కు బంకర్లలో ఎవరైతే ఆ, వినియోగదారులు ఉన్నారో వాళ్ళకి తరలించే క్రమంలో వివిధ రకాలుగా మోసం చేస్తున్నారు. మొదటి రకము, అక్కడ ఏదైతే కంపెనీ దగ్గర వీళ్ళు లోడింగ్ చేసినప్పుడు వన్ థర్టీ ఫైవ్ టన్స్ పడుతుంది దాని కెపాసిటీ. ఆ థర్టీ ఫైవ్ టన్స్ ట్రాన్స్పోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది వీళ్ళు. కానీ అందులో ఆ, పూర్తి స్థాయిలో నింపాలనుకుంటే ఇంకో రెండు టన్నులు పట్టే అవకాశం ఉంది. థర్టీ సెవెన్ టన్స్ అక్కడ అక్కడ ఉన్నటువంటి వేయింగ్ మిషన్ అతన్ని మేనేజ్ చేస్తూ థర్టీ సెవెన్ టన్స్ లోడింగ్ చేసుకొని అక్కడ రెండు టన్నుల మందము అక్కడ కంపెనీకి నష్టం కలిగించడం జరుగుతుంది. ఆ రెండు టన్నులు మధ్యలో ఉన్నటువంటి నార్కట్పల్లి, చిట్యాల కానీ కేతపల్లి అక్కడక్కడ ఈ సిమెంటు లూజు వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ అన్లోడ్ చేసి మిగిలిన థర్టీ ఫైవ్ టన్స్ తీసుకొని వెళ్ళి అక్కడ కాంట్రాక్టర్లు కానీ బిల్డర్స్ కానీ వాళ్ళకి తరలించడం జరుగుతుంది. ఇది మొదటి రకమైన మోసము. అదే రకంగా రెండవ రకము, వీళ్ళు థర్టీ ఫైవ్ టన్స్ అక్కడ లోడ్ చేసుకొని ఆ థర్టీ ఫైవ్ టన్స్ బంకర్లో తీసుకొని వచ్చి లూజ్ సిమెంట్ ఈ మధ్యలో ఏదైతే ఇక్కడ మనకు ఎవరైతే లూజ్ సిమెంట్ వ్యాపారం చేస్తారో ఆ డ్రైవర్లు ఇక్కడ ఆ థర్టీ ఫైవ్ టన్స్ నుంచి రెండు టన్నుల మందము ఇక్కడికి వీళ్ళకి అమ్మి అన్లోడ్ చేయడము. చేసిన తర్వాత ఆ రెండు టన్నుల మందం వాళ్ళు ఏం చేస్తున్నారంటే అందులో ఆ డ్రమ్ములలో వాటర్, సీల్డ్ వాటర్ పెట్టడము, లేదు అంటే ఆ రెండు టన్నుల మందం రాళ్ళు కింద బంకర్లలో కింద రాళ్ళు పేర్చడం జరుగుతుంది. చేసి ఆ రెండు టన్నుల మందము వీళ్ళు ఈ కంపెనీ ఇక్కడ ఈ లూజ్ సిమెంట్ వ్యాపారం చేసే వాళ్ళకి అమ్ముతారు. ఇది రెండవ రకమైన మోసము.
అదేవిధంగా మూడవ రకమైన మోసం ఏంటంటే అక్కడ థర్టీ ఫైవ్ టన్స్ తీసుకొని వెళ్ళి అందులో పట్టే కెపాసిటీ తీసుకొని వెళ్ళి అక్కడ ఎవరైతే బిల్డర్ కానీ లేకపోతే వినియోగదారుడు ఎవరైతే ఉంటారో, ఇల్లు కట్టే వాళ్ళు ఉంటారు, లేకపోతే కాంట్రాక్టర్స్ ఉంటారు, వాళ్లకు ఇచ్చే క్రమంలో అందులో రెండు టన్నుల మందము పూర్తి స్థాయిలో అన్లోడ్ చేయకుండా థర్టీ త్రీ టన్స్ అన్లోడ్ చేయడం జరుగుతుంది. అక్కడ అవసరమైతే అక్కడ సూపర్వైజర్తో కొల్లుడు అవుతారు. ఈ రకంగా మూడో రకము మోసము. అదేవిధంగా నాలుగో రకం ఏంటంటే వీళ్ళు ఒకేసారి పెద్ద కాంట్రాక్టర్ ఉంటారు అక్కడ, లేకపోతే బిల్డర్ ఉంటాడు హైదరాబాద్లో, చిన్న చిన్న ఇప్పుడు జనప్రియ ఇటువంటి వాటి సపోజ్ అటువంటి వాటి బిల్డర్స్ ఉంటారు. ఆ బిల్డర్స్ ఒకేసారి పది బంకర్లు కావాలన్నప్పుడు పది బంకర్లు తీసుకుని వచ్చినప్పుడు తొమ్మిది తొమ్మిది బంకర్లు వచ్చి పదో బంకర్కు దాని నెంబర్ ప్లేట్ తీసి ఇంకో నెంబర్ ప్లేట్ ఫిక్స్ చేసి తీసుకొచ్చే తొమ్మిది బంకర్లే, కానీ పది బంకర్లు కూడా వచ్చినట్టుగా అక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్ని మేనేజ్ చేసి ఒక లారీ లారీ లోడును వానికి నష్టం కలిగిస్తారు. ఎవరికి? కాంట్రాక్టర్. ఆ లారీ లోడ్ ఇక్కడ అన్లోడ్ చేస్తారు. ఈ రకంగా నాలుగు రకాలుగా ఇప్పటివరకు మనకు ఐడెంటిఫై అయింది. ఈ నాలుగు రకాలుగా మోసం చేస్తూ అటు ఎటువంటి వీళ్ళకి లైసెన్స్ లేదు, పర్మిషన్లు లేదు, జిఎస్టీ కట్టాల్సిన పని లేదు. అదేవిధంగా ఇంకో దీంట్లో అటు బిల్డర్స్ నష్టపోతున్నారు, అదేవిధంగా గవర్నమెంట్కు నష్టము, అదేవిధంగా అక్కడ సిమెంట్ కంపెనీ యాజమాన్యానికి నష్టం. దానికి తోడు ఇంకొక వ్యక్తి ఎవరంటే ఇక్కడ నష్టపోయేది రియల్గా లైసెన్స్ ఉన్నటువంటి వ్యక్తి. సపోజ్ చిట్యాలలో వీళ్ళు ఉన్నారు, వీళ్ళతో పాటు రియల్ లైసెన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. సాగర్ సిమెంట్ కానీ, రాశి సిమెంట్ కానీ, పెన్నా సిమెంట్ కానీ ఇటువంటి వాళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు, అంబుజా సిమెంట్ ఇటువంటి వాళ్ళు. వాళ్లకు వ్యాపారం నడవకపోవడం, లూజ్ సిమెంట్ వీళ్ళు రెండు వందల యాభై రూపాయలకు బస్తా అట్లా అమ్ముతూ అక్రమ లాభార్జన గడిస్తారు. ఇది అనేది ఒక పెద్ద ఆర్గనైజ్డ్ క్రైమ్. ఇది not only Chityal, గతంలో మన టాస్క్ ఫోర్సు మా నార్కట్పల్లి సిఐ గారు నాగరాజు వీళ్ళందరూ కలిసి నరకపల్లిలో దాన్ని కర్బు చేయడం జరిగింది. గతంలో ఒక రెండేళ్ల క్రితం మొత్తం కేసులు కట్టారు, ఆడ సమూలంగా ఆపేయడం జరిగింది. అదేవిధంగా చిట్యాలలో ఇప్పుడు చిట్యాలలో కూడా ఈ రోజు వీరిపైన ఐదు కేసులు నమోదు చేసి ప్రస్తుతానికి ఐదుగురు రిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దీంట్లో ఇప్పటి వరకు వీళ్ళను వెరిఫై చేస్తే ముప్పై లారీలు ముప్పై లారీ డ్రైవర్లను ఐడెంటిఫై చేయడం జరిగింది. ముప్పై లారీ డ్రైవర్లను వాళ్ళను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళపైన కూడా కేసులు నమోదు చేసి వాళ్ళను కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇప్పటి వరకు దీన్ని మనము ఈ ఐదుగురు దగ్గర పదిహేను వందల సిమెంట్ బస్తాలు, ఫిఫ్టీన్ హండ్రెడ్ సిమెంట్ బస్తాలు, యాభై కేజీల బరువు ఉంటాయి, ఇవి నాలుగు లక్షల విలువ. అదేవిధంగా ఒక లారీ బంకర్ సీజ్ చేయడం జరిగింది. వాటిని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వీళ్ళు గోడౌన్లలో ఏదైతుందో గోడౌన్లో మేనేజ్ చేస్తూ ఇదే వ్యాపారంగా వీళ్ళు అక్రమ లాభార్జన గడిస్తూ ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో అటు ప్రభుత్వానికి, ప్రభుత్వ ఆదాయానికి, అదేవిధంగా వినియోగదారులకు కూడా నష్టం కలిగిస్తూ ఎవరైతే ఉన్నారో కాంట్రాక్టర్లు కానీ లేదా ఇల్లు కట్టే బిల్డర్స్, ఇల్లు సొంతంగానే ఇల్లు కట్టుకుంటారు అనుకో, నాకు బంకర్ కావాలి లూజ్ సిమెంట్ అంటే ఈ రకంగా వాడు రెండు టన్నులు మోసపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇది చాలా కాలం నుంచి నడుస్తుంది. దీన్ని మన ఎస్పీ గారి ఆదేశానుసారము మన టాస్క్ ఫోర్స్ సిఐ గారి ఆధ్వర్యంలో, మన తర్వాత మా నార్కట్పల్లి సిఐ గారు వీళ్ళంతా కలిసి సంయుక్తంగా టీం వర్క్ చేసి పట్టుకోవడం జరిగింది. ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మన రోడ్డు పైన ఇంకెవరైనా ఉండే కేతపల్లి కానీ చిట్యాల కానీ ఇంకా ఎక్కడున్నా సరే వాళ్ళందరినీ కూడా నిఘా పెట్టి వాళ్ళని కూడా పట్టుబడి చేసి వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you అండి.
గతంలో
పట్టుకున్నది ఫోర్ ల్యాక్స్. ఇప్పుడు సర్వలెన్స్ నిఘా పెట్టాము.
వాళ్ళే సార్.
నాగపల్లి దగ్గర ఉన్న వాళ్ళ ఇల్లు, నాగపల్లి చిట్యాలలో ఉన్న వాళ్ళు, చిట్యాలలో ఉన్న వాళ్ళ ఇల్లు,
చెప్తాం సార్, మూడు ఉన్నాయి ఇక్కడ.
వాళ్ళపైన కేసులు పెట్టడం జరిగింది. అది అయిపోయింది, అది నార్కట్పల్లిది.
సార్, గతంలో వీరిపై కేసు
ఇది మనకి ఇప్పటివరకు ఏం రికార్డు లేదు.
రమణ ఎస్టేట్ పేరు ఏంటి?
రమణ ఎస్టేట్ లింగస్వామి అవినేని రమణ అబ్స్కాండింగ్ నుండి, అదేవిధంగా లారీ డ్రైవర్లు ఉన్నాయి ఐడెంటిఫై చేసిరు. వాళ్ళందరినీ కూడా ముప్పై మంది ఐడెంటిఫై అయ్యారు. ఆ లారీ డ్రైవర్ల మీద కూడా కేసు పెడతాము. అదేవిధంగా ఎవరైతే ఆ కాంటా వేయింగ్ మిషన్ ఏదైతుందో అక్కడ కూడా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ప్రూవ్ చేసి వాళ్ళపైన కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. ఇది కంపెనీ యాజమాన్యాలు కూడా ఇది నష్టం కాబట్టి కంపెనీ మేనేజ్మెంట్స్ ఏవైతే సిమెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయో వాళ్ళు కూడా అలర్ట్గా ఉండాలని చెప్పేసి వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సందర్భంగా. లే మా ఎస్పీ గారి ఆదేశానుసారము ఇది సర్వలెన్స్ లో భాగంగా ఎవరైతే ఆర్గనైజ్డ్ క్రైమ్ ఉందో అటువంటి పైన నిఘా పెట్టే క్రమంలో సారు ఎస్పీ సారు మన టాస్క్ ఫోర్స్ వాళ్ళకి అప్పచెప్పడం, వాళ్ళ పైన ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఇది గత కొంతకాలంగా నడుస్తుంది. దానిపైన ఎవరు దృష్టి పెట్టలే. ఇప్పుడు తీసి బయటికి తీసి వాళ్ళపైన కేసులు నమోదు చేయడం జరిగింది. మధ్యలో చూశారు నార్కట్పల్లిలో ఆ లైసెన్స్ ఉన్న వాళ్ళ మీద వాళ్ళకి వీళ్ళకి గొడవలు, లైసెన్స్ ఉన్న ఒక వ్యక్తిని కూడా కొట్టడం జరిగింది. దానిపైన కూడా కేసు నమోదైంది నార్కట్పల్లిలో.
ఐదుగురు మీద కేసు.
ఆ ఐదుగురు మీద నార్కట్పల్లిలో లైసెన్స్ లేని వాళ్ళు లైసెన్స్ ఉన్న వాళ్ళతో కొట్లాడ, వాళ్ళ గొడవ పడము, అతన్ని కొట్టడము జరిగింది. దానిపైన మేము నార్కట్పల్లి ఎస్ఐ గారు సిఐ గారు కేసు కట్టడం జరిగింది.
వ్యాపారం ఎన్ని సంవత్సరాలు సార్?
ఇది చాలా సంవత్సరాల నుంచి నడుస్తుంది, చాలా సంవత్సరాల నుంచి నడుస్తుంది.
వాళ్ళ వారమే సార్ ఇప్పుడు మేము.